హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రెషర్ కుక్కర్లో పొడి పొడిలాడుతూ బగారా రైస్ అండ్ కొత్తిమీర కోడి వేపుడు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని ఈ చికెన్లో కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసం వేసుకొని 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొన్ని జీడిపప్పు వేసుకోవాలి. 2 ఇంచుల దాకా అల్లం తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు. ఈ కొత్తిమీర కోడి వేపుల్లోకి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. ఒక 6 లేదా 7 పచ్చిమిర్చి నీట్గా వాష్ చేసుకొని సగాన్ని తుంచుకొని వేసుకోండి. ఒక 5 నిమిషాలు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక కప్పు కొత్తిమీరను వేసుకోవాలి. ఒక పావు కప్పు పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర ఒక చిన్న కట్ట అయితే సరిపోతుందండి. కొత్తిమీర పుదీనాను కూడా ఒక 2 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొత్తిమీర పుదీనా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని వీటన్నింటిని ప్యాన్లోంచి పక్కకు తీసేసుకోండి. ఒక బౌల్లోకి అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం నీట్గా కడిగి పెట్టిన చికెన్ వేసుకోవాలి. చికెన్లో వాటర్ ఏమీ వేయొద్దండి. ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక అర స్పూన్ దాకా ఉప్పు వేసుకొని, ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఈ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని ఈ చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో వచ్చే వాటర్ మొత్తం ఇమికిపోయి చికెన్ కొంచెం డ్రైగా అవ్వాలి. అంతవరకు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం ఉంది కదా, అవి మొత్తం ఇందులోకి వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇమికిపోయి చికెన్ చూసారు కదా, ఇలా డ్రైగా అవ్వాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వాటర్ పూర్తిగా పోయి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత ఈ చికెన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత చీలిగ్గా బోరగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది మొత్తం ఇందులోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ను కూడా ఇందులోకి వేసేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకొని చిన్న మంట మీదే ఒక 15 నుంచి 20 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోండి. మనం మంటని పెంచి ఫ్రై చేసుకుంటే మనం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి చికెన్ మాడిపోతుందండి. కాబట్టి చిన్న మంట మీద అయితే మాడిపోకుండా చికెన్ని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక స్పూన్ దాకా కారం, ఒక స్పూన్ దాకా చికెన్ మసాలా పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. అంతే అండి, ఇందులోకి ఇంకేం మసాలా వేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకొని పైన సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని పక్కకు దించేసుకోవడమే. టేస్టీగా chicken fry చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ అండి. చికెన్ చూడడానికి బాగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా, కానీ పైకి మాత్రమే ఫ్రై అయిందండి. లోపలైతే సాఫ్ట్గా భలే ఉంది టేస్ట్ అయితే. ఈ కొత్తిమీర kodi vepudu మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బగారా రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లోకి 3 గ్లాసుల వరకు బాస్మతి బియ్యం తీసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఈ బియ్యాన్ని ఒక 30 మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. నార్మల్ బియ్యంతోనైనా బగారా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే బాస్మతి బియ్యంతో ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే అచ్చు నెయ్యితో చేసుకుంటే బగారా టేస్ట్ ఇంకా బాగుంటుంది. 2-3 బిర్యానీ ఆకులు, హోల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత సన్నగా బోరగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. 2-3 ఆనియన్స్ కూడా బోరగా కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్ పచ్చిమిర్చి అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి బగారా రైసు. ఒక నిమిషం అలా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మనం బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యంలో వాటర్ మొత్తాన్ని తీసేసుకొని ఓన్లీ బియ్యం వరకు ఇందులోకి వేసుకొని ఇది మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక 4 to 5 minutes ఇలా రైస్ మొత్తాన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఈ మసాలా మొత్తం రైస్కి బాగా పడితే టేస్ట్ బాగుంటుంది. ఇలా రైస్ మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇందులోకి 4 గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి. మనం ఈ బగారా రైస్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి బగారా రైస్ పొడి పొడిగా రావాలంటే 3 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి వాటర్ని టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే మళ్ళీ వేసుకొని మళ్ళీ కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నానండి. బగారా రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇలా కుక్కర్లో అయితే మనం 10-10 నిమిషాల్లో బగారా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. అంతే అండి. ఇలా రెడీ అయిపోయిన బగారా రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే.